హలో అండి, welcome to my channel. ఈరోజైతే కాకరకాయ పచ్చడి ఎలా పెట్టాలో అయితే చూద్దామండి. ముందుగా అయితే రెండు ఫ్రెష్గా ఉన్నటువంటి కాకరకాయలు అయితే తీసుకొని శుభ్రంగా కడిగి టైం లేకుండా తుడుచుకోవాలి. తర్వాత కాకరకాయ ముక్కలు మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని కాకరకాయ ముక్కలను గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకోండి. అది ఒక 2 మినిట్స్ అయితే వాటర్లో ఉడికించుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు అయితే వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆవాలు, మెంతులు అయితే మిక్సీ పట్టుకోవాలి. పోపు అయితే వేసుకుందాము. కొద్దిగా కాకరకాయ వేయించిన ఆయిల్లోనే వెల్లుల్లి, కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత ఆయిల్ కిందకి దించుకొని రెండు ఎండుమిర్చి అయితే వేసుకొని మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో మెంతులు, ఆవాలు ఆ పొడి, తర్వాత దానికి కావాల్సినంత కారం అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు కూడా వేసి బాగా కలుపుకొని పచ్చడికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో అవి వేసి బాగా కలుపుకోవాలి. పచ్చడి అయితే చాలా బాగుంది. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.